Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణంలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్ల పంపిణీ చేసిన రాష్ట్ర హోంమంత్రి vangalapudianitha pension పంపిణీ అనంతరం స్థానిక మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెన్షన్ల పండుగ ఒకరోజు ముందుగానే తీసుకొచ్చారని, చరిత్రలో మొదటిసారి ఒక రోజు ముందు పెన్షన్లు ఇవ్వడం, అది ఒక్క రోజులోనే తొంభై ఐదు శాతం పెన్షన్లు రాష్ట్రమంతా పంపిణీ చేశారని, అలాగే వాయుగుండం నేపథ్యంలో అప్రమత్తమైన ఏపీ ప్రభుత్వం భారీ వర్షాల నేపథ్యంలో సీఎం మంత్రులు అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారని, ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశాలు జారీ చేశారని తెలియజేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని, అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలకు అప్రమత్తం చేయాలని తెలిపినట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, జనసేన పార్టీ నియోజకవర్గం incharge Geddam Bujji, town president Peddireddy Srinu, T D P మాజీ జిల్లా ఉపాధ్యక్షులు గొర్రెల రాజుబాబు, టీడీపీ మాజీ పట్టణ పార్టీ అధ్యక్షులు మంజూరు నారాయణరావు, పాండురంగ దేవస్థానం మాజీ చైర్మన్ యాళ్ల వరహాల బాబు, పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ యాళ్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ అనేది ఒక రోజు లేట్ అవ్వకూడదు, కానీ ఒక రోజు ముందుగా ఇచ్చినా ప్రాబ్లం లేదు. డెఫినెట్ గా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎదురు చూసే పరిస్థితి కనిపించకూడదు, ఒక రోజు కూడా వాళ్ళకి లేట్ అవ్వకూడదు అని చెప్పి చరిత్రలోనే మొట్టమొదటిసారిగా పెన్షన్ ఒకటో తారీఖున కాకుండా ముందు రోజు కూడా ఈ రోజు రేపు ఆదివారం కాబట్టి శనివారం ఈరోజు థర్టీ ఫస్ట్ ఈ రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరిగించడం అనేది ఆయన తాలూకా దూరదృష్టికి, అదేవిధంగా ఆయన తాలూకా నిబద్ధతకి ఒక పరాకాష్ట మనం అందరం కూడా చెప్పుకోవచ్చు ఈరోజు. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు అదే ఎన్డీఏ ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టుగానే ఈరోజు పెన్షన్ విధానంలో అందరికీ కూడా ఆల్రెడీ ఈ టైంకే దగ్గర దగ్గర సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ పెన్షన్లు కూడా పంపిణీ చేయడం కూడా జరిగిపోయింది. అంటే ఒక రోజులోనే దగ్గర దగ్గర నైంటీ ఫైవ్ పర్సెంట్ పెన్షన్లు పంపిణీ చేసిన ఆ పరిస్థితి కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా నిబద్ధత ఎంతవరకు ఉందో మనందరం కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజు ఇందాకే మనకి ఎప్పుడైతే ఈ మూడు రోజుల కాలంలో రాష్ట్రంలోని భారీ వర్షాలు మనందరికీ కూడా తెలుసు. ఈ భారీ వర్షాల కారణంగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు ఎమ్మెల్యేలతోని మంత్రులతోని అందరితోని కూడా ఇప్పుడు టెలికాన్ఫరెన్స్ కలెక్టర్లతో అందరితోని కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. టెలికాన్ఫరెన్స్ లో చాలా క్లియర్ గా చెప్పారు, ఎక్కడా కూడా ఒక ప్రాణం కూడా పోకూడదు, దానికి సంబంధించి ముందస్తు చర్యలు తీసుకోవాలి అని చెప్పడం. అదేవిధంగా ఇమీడియట్ గా నన్ను డిజాస్టర్ మేనేజ్మెంట్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఉండమని చూడ నన్ను కూడా ఆదేశించడం జరిగింది. నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఇప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా వెళ్ళడం జరుగుతుంది. అంటే ఎక్కడా కూడా ఈ వరదల వల్ల కానీ, ఇప్పుడు ఎక్కడైతే రిజర్వాయర్లు నిండిపోయి ఉన్నాయో అక్కడ కూడా అలర్ట్ చేయడం కానీ, ఎక్కడైనా చెరువు గట్లు కానీ ఎక్కడైనా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే అక్కడ నుంచి పునరావాస కేంద్రాలు పంపించడం కానీ, ఈ రాబోయే రెండు రోజుల్లో వర్షపాతం ఎంతవరకు నమోదవుతుంది అన్నది ఇమీడియట్ గా ముందే తెలుసుకుని ప్రజలను అప్రమత్తం చేయడంలో కలెక్టర్లందరినీ కూడా ఇమీడియట్ గా వాళ్ళ వాళ్ళ ప్లేసులోనే ఉంచడం జరిగింది. ఆల్ డిపార్ట్మెంట్స్ ని ఇప్పుడున్న సిచ్యువేషన్ దృష్ట్యా అందరినీ కూడా ఎవరి ప్లేస్ లో వాళ్ళని అలర్ట్ గా ఉండమని చెప్పడం కూడా జరిగింది, ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగా ఈ వరదల వల్ల, ఏదైతే వర్షాల వల్ల జరిగే ఇబ్బందులు ఎవరికి రాకుండా, ఎటువంటి ప్రాణం కూడా పోకుండా, వీలైతే పంట నష్టం కూడా ఎక్కువగా జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల మేరకు ఈ రోజు అందరూ కూడా పనిచేయడం జరుగుతుంది.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.